నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ycp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు ఒక పోలీస్ మీద దాడి చేయడమో ఏదో చేస్తే పోలీసులు మళ్ళీ తిరిగి వాళ్ళని కొట్టినందుకు ys Jagan గారు డైరెక్ట్గా తానే వెళ్ళి అంగీభావం తెలపడానికి వెళ్ళాడు కదా.
వెళ్ళాడు.
అంటే వాళ్ళు తప్పు చేసినా సరే ఈయన డైరెక్ట్గా వెళ్ళి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు అదేనమ్మా, ఒక పార్టీకి ఒక లీడర్కి ఎలాంటి క్రెడిబిలిటీ ఉందంటానికి ఇది నిదర్శనం. ఇప్పుడు నీ పార్టీ కార్యకర్తలను కొట్టారని చెప్పి నువ్వు నిరసన దిగావు కదా, ఎందుకు కొట్టారు, ఆ కార్యకర్తలు ఏం చేశారు, వాళ్ళ తప్పేంటి, ఒక్కసారి నువ్వు అనాలిసిస్ చేసుకోలేకపోయావా? అసలు జరిగిన స్టోరీ ఏంటంటే, ఒక కానిస్టేబుల్ ఆయన భార్యతో పాటు వెళ్తుంటే షాప్ దగ్గర ఆగితే అక్కడికి ఈ ycp ముగ్గురు నలుగురు కార్యకర్తలు వచ్చి అతనితో గొడవ పెట్టుకొని అతన్ని కొట్టారు. అతను ప్రాణభయంతో పారిపోయాడు. ఇది జరిగిన స్టోరీ. చాలామంది ఏంటంటే ఊరకనే ఎందుకు కొడతారు, ఊరకనే ఎందుకు కొడతారు అని అంటారు. ఊరకనే కొట్లా. ఈ యొక్క ముగ్గురు ఎవరైతే ycp కార్యకర్తలు కొట్టారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి టైంలోనే వాళ్ళు ఒకళ్ళ మీద 9 కేసులు, 11 కేసులు అలా కేసులు ఉండి ఛార్జ్ షీట్ కూడా వాళ్ళ మీద ఓపెన్ చేశారు.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ కేసులో ఉన్నప్పుడు కూడా ఈ కానిస్టేబుల్ ఆ చుట్టుపక్కల స్టేషన్లో పనిచేసేవాడు. సో ఆ కక్షతో ప్రతిసారి నువ్వు మమ్మల్ని స్టేషన్ పిలిచేవాడు, మా చేత సైన్లు పెట్టించుకునేవాడు, నువ్వు ఒంటరిగా దొరికావు అని చెప్పి అతని మీద అటాక్ చేశారు.
ఓకే.
అర్థమవుతుందా? ఆయన అది ప్రాణభయంతో పారిపోయి వాళ్ళ పోలీసు వాళ్ళు అందరూ చెప్తే పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని రోడ్డు మీద కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తప్పు చేస్తే మీరు కోర్టుకి ఇవ్వండి, కోర్టు శిక్షించి జైలుకి వెళ్తారు. ప్రతిసారి ఇది మీరు ఎందుకు కొడుతున్నారు అంటున్నారు. కొట్టింది ఒకసారే, ప్రతిసారి వాళ్ళు కొట్టారు. అయితే ఏంటంటే మా వాదన ఏంటంటే మేడం, పోలీసులు చేసింది తప్పు అని ఎలా అంటారు? ఎందుకంటే కొట్టటాల్లో 2 రకాలు ఉంటాయి. రఘురామకృష్ణరాజు కేసులో కొట్టావు కదా, నువ్వే తీసుకెళ్ళి కొట్టించావు కదా, అది తప్పు, తప్పులు మామూలు తప్పు కాదు. కానీ ఇప్పుడు ఎందుకు కొట్టారంటే వాళ్ళు మారతారేమో అని సొసైటీ చూసి నేర్చుకొని ఇంకొక రౌడీ షీట్లు పిచ్చి పిచ్చి పనులు చేయరనుకొని కొట్టారు. వాళ్ళు నిజంగా ఇంటెన్షనల్గా కొట్టాలనుకుంటే స్టేషన్ తీసుకెళ్ళి స్టేషన్లో కొడతారు కదా, మరి రోడ్డు మీద ఎందుకు కొట్టారంటే రిమైనింగ్ వాళ్ళకి ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఈ ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియాల్లో ఏం చేస్తారంటే, మీరంటే మహిళలకు వెళ్ళేటప్పుడు కానీ, తల్లులు వెళ్ళేటప్పుడు కానీ, ఇంకొకరు వెళ్ళేటప్పుడు కానీ ప్రతి ఒక్కరిని గెలవటం, గెలకటం, ఏమైనా కుర్రోళ్ళు వెళ్తే వాళ్ళని గెలకటం, ఇలా ఆ ఏరియా వెళ్ళాలంటే భయపడే విధంగా వీళ్ళు చేస్తున్నారు. నిజంగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు జైల్లో పోలీసులు కొట్టారని జైల్లో పెట్టారనుకోండి, రెండో రోజు రిలీజ్ అయ్యేమంటాడు? మిమ్మల్ని కొడితేనే దిక్కులేదు, మా అయితే మీరు మమ్మల్ని ఏం చేస్తారు, కోర్టుకేస్తారు, జైల్లో వేస్తారు, 2 రోజులు 4 రోజులు మళ్ళీ బెయిల్ మీద వస్తాం, మళ్ళీ కొడతాక మళ్ళీ వేస్తారు అన్న ధోరణిలో వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, చైన్ దొంగతనం కేసులో నిన్ను కోర్టుకు వేసినప్పుడు, కోర్టు శిక్ష వేసినప్పుడు నువ్వు మారి కదా బయటికి రావాల్సింది, సత్ప్రవర్తన మీద బయటికి రావాల్సింది. నువ్వు మారావా? మారలా. దాని తర్వాత ఏం చేసినావు? గంజాయి కేసులో దొరికిను, గంజాయి తీసుకెళ్తా, ఆ కేసులో అరెస్ట్ చేసి జైలు పంపిస్తే అందులో కూడా నువ్వు మారలేదు కదా. ఆ తర్వాత బయటకు వచ్చి ఒక శవాన్ని నరికి ముక్కలు ముక్కలు చేసి పడేసిన శవం దొరకకుండా, అది ycp గవర్నమెంట్ హయాంలోని. నీకు బుద్ధి సిగ్గు శరం ఉంటే నీ నాయకులు నీ కార్యకర్తలు ఆ రోజు చేసిన వాళ్ళని నడి రోడ్డు మీద తన్ని తీసుకెళ్లి స్టేషన్లో పడిచి బుద్ధి చెప్పేలాగా నువ్వు చేసుంటే ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగాయి కాదు కదా, అవునా కదా? ఇదే జగన్మోహన్ రెడ్డి నిన్ను అసెంబ్లీలో తెలంగాణలో ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారని చెప్పి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఎన్కౌంటర్ చేస్తే ఈయన అసెంబ్లీలో ఏం చేశాడు? చప్పట్లు కొట్టాలి, విజిలేయాలి, శాలువాలు కొప్పాలి, that is అప్పటికి వాళ్ళకి జస్టిస్ జరిగింది, న్యాయం జరిగింది అన్నావు కదా. మరి అక్కడ ఇన్స్టెంట్ న్యాయం చేసి వాళ్ళు చంపేశారు కదా. మరి చంపేశాక అక్కడ పోలీసులు లేవు కదా, నిజంగా పోలీసులు చంపేశాక లేదు కదా. లేకపోతే నువ్వు అసలు నిండు అసెంబ్లీలో సపోర్ట్ చేసావు కదా. మరి ఈ రోజు వాళ్ళని చంపలా, ఏం చేశారు? కాళ్ళు ఇరిగేదాకా కూడా కొట్టలే కదా, 4 దెబ్బలేసి బుద్ధి చెప్పారు. దానికి నువ్వు వెళ్ళి మైక్ పట్టుకొని అరిసి అరిసి గోల చేస్తున్నావు. ఏ అక్కడ ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయమా? న్యాయం ఎక్కడున్నా న్యాయమే కదా. మరి నువ్వు ఏం మిస్ అవుతుంది, ఏ లాజిక్ మిస్ అవుతున్నావు? ఇంకపోతే ముంబై నుంచి నటి జత్వాని అనే ఒక లేడీని తీసుకొచ్చి ఎక్కడో ముంబైలో జరిగిన ఇష్యూని తీసుకొచ్చి నువ్వు ఏపీలో కేసు చేసి ఏపీలో వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు చిత్రహింసలు పెట్టించావు పోలీసు చేత. మరి నీకు అప్పుడు అనిపించలేదా పోలీసులు లా అండ్ ఆర్డర్ చేతిలో తీసుకున్నారు, తప్పు చేస్తా నీకు అనిపించదా? నువ్వు మంచి మంచి కేసుల్లోనూ తప్పు చేయని కేసుల్లో తీసుకొచ్చి కావాలని వాళ్ళు కొట్టించి తిట్టించి ఆఖరికి దళితుణ్ణి ఆ ఏరియాలో పోలీస్ స్టేషన్లో, అంటే పక్కన పోలీస్ స్టేషన్లో గుండు గీయించావు కదా.
Corona time.
రాష్ట్రపతి కూడా స్పందించినా కానీ నీ దగ్గర ఏమీ లేదు కదా. అంత దేనికి నీ కార్యకర్త మద్యం కేసులో స్పందిస్తే ఏంటి జగన్ ఈ మద్యం అమ్ముతున్నా అంటే నువ్వేం చేసావు? చంపి రెండోసారి శవాన్ని రోడ్డు మీద ఎత్తివి. అంటే నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక న్యాయం, ఇప్పుడు ఒక న్యాయమా? సరే, పోలీసులు కొట్టాడు అతను, తీసుకెళ్ళి జైల్లో పెట్టి కోర్టులో పెట్టి జైల్లో వేస్తారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంకోసారి వీళ్ళు మా కార్యకర్తలు తప్పు చేయరు, నేను హామీ ఉంటాను, వాళ్ళు ఏం చేసినా నన్ను బాధ్యత చేయని చెప్పి సర్టిఫికేట్ ఇస్తాడా? సర్టిఫికేట్ ఇస్తాడా చెప్పండి? సర్టిఫికేట్ ఇస్తాడా? మరి నిజంగా అలా సరే పోలీసులు వీళ్ళని కోర్టులో వేసి జైలుకి వేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఈసారి ఆ కానిస్టేబుల్ చంపితే, వాళ్ళ భార్యని ఏమైనా చేస్తే, పరిస్థితి ఏంటి? అందుకని పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. తప్పే ఉంది, వాళ్ళ కోసం తీసుకోవాలి, వాళ్ళు సమాజం కోసం తీసుకున్నారు. అలాంటి చీడ పురుగులు అలాంటి తప్పులు చేయొద్దని తీసుకున్నారు. కొట్టడంలో రెండు రకాలు ఉంటాయి.
కాదండి అసలు. హ్మ్.
వాళ్ళు లా ఎగరెస్ట్ కొట్ల, మారతారు, బుద్ధి తెచ్చుకుంటారని కొట్టారు. చంపాలని చూడలేదు, కాళ్ళు గడ్డాలు ఎరగేలా చేతి ఎరిగేలా చేయలే కదా. మరి వాళ్ళు వీడియోలు చూస్తుంటే, కొన్ని వీడియోలు చూస్తున్నమ్మా నువ్వు భయభ్రాంతులు గురవుతావు. ఆ కాలు ఎరుకోటంరా, ఈ చెయ్యి ఎరుకోటరా అని మాట్లాడి కొట్టుకుని వీడియోలు కూడా చాలా మంది వైరల్ అవుతున్నాయి కదా.
అవును.
మరి దాని మీద జగన్మోహన్ రెడ్డి స్పందించలా? ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రెస్ మీట్ పెడతా కూడా ఆయన ఏం చెప్తున్నాడు, ఇంతకుముందు వాళ్ళ మీద కేసులు ఉంటే ఉండొచ్చు, నాకైతే తెలియదు, కానీ ఇది తప్పు అంటున్నావు కదా.
హ్మ్.
ఒక నాయకుడిగా నీకంటూ నీ పార్టీకి ఒక క్రెడిబిలిటీ ఉంటే నువ్వు ఆ తప్పుడు ఒకడికి సపోర్టు, ఒక సర్టిఫికేటు ఒకడికి ఇంకోటి చేయడానికి వెళ్ళినప్పుడు వీడు ఏ పార్టీ, మన పార్టీయా వేరే పార్టీయా, సరే ఏ పార్టీ అయినా పర్లేదు కదా, వాడి మీద ఏ కేసులు ఉండి వీళ్ళు కావాలని పెట్టారా, నిజంగా పెట్టేది, ఒకరి గురించి మొత్తం ఎంక్వైరీ చేసుకునే నువ్వు సపోర్ట్ చేయాల్సింది పోయి, అవునా కదా?
అవును.
మరి ఏంది నేను సంకనాకని వెళ్ళావు నువ్వు మరి సపోర్ట్ చేయడానికి? తెలుసుకోవాలి కదా. నేర ప్రభుత్వం ఉన్న వ్యక్తులను నువ్వు వెనకేసుకొచ్చి ఎంకరేజ్ చేస్తున్నావు అంటే ఈ సమాజానికి నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు? నీ కార్యకర్తలకి నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు? మిగిలిన కార్యకర్తలు కూడా నువ్వు రోడ్ల మీకు రాండి, చైన్లు దొంగతనం చేయండి, లేదంటే మీరు గంజాయి సప్లై చేయండి, లేదా కనపడి కానిస్టేబుల్ గారు ఇంకో కొట్టండి అని మెసేజ్ ఇస్తున్నావా? అంత దేనికి? నువ్వు ఒక మొన్న మీటింగ్లో మాట్లాడతా ఇదే పోలీసులు సప్త సముద్రాలు దాటినా తీసుకొచ్చి బట్టలు ఒప్ప తీసి కొడతా అన్నావు కదా, కొట్టే రైట్ నీకెవరు ఇచ్చారు మరి? నువ్వెందుకన్నావు? తప్పు నీది. అసలు నువ్వు నాయకుడివే కాదు, నీ దగ్గర నాయకత్వ లక్షణాలు లేవు. అదే ప్రజలు ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు. అదే రాజశేఖర రెడ్డి గారే అలా తప్పు చేసినాడు కాలర పడు తీసి జైలు వేస్తారు, రెండు బీక్ కొట్టిస్తాడు. అది రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, అది రాజశేఖర లక్షణం. మరి నువ్వేం చేస్తున్నావు అంటే క్రెడిబిలిటీ ఎవరికి ఉంది? ఒక క్రెడిబిలిటీ లేని నాయకుడిని నువ్వు రాజశేఖర రెడ్డి గారి అభిమాని ఇంకోటి ఇంకోటి చెప్పుకొని బయట తిరుగుతా ఈరోజు నీ బుద్ధి ప్రజలకు తెలుస్తుంది. చాలా మంది ఇచ్చి ఇలాంటి వాడికి మనం సపోర్ట్ చేసి మన జెండా మోస్తున్నా అనే పరిస్థితికి ఈరోజు దిగజారావు కదా. ఇంకా దేనికి నీకు రాజకీయం?
సరే, ఇప్పుడు మామూలుగా ఈ శ్రీరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ చెప్తారు జగనన్న దాకా చేరుకోవాలి అంటే మామూలు విషయం కాదని. అలాంటిది సామాన్య కార్యకర్తల కోసం ఆయన దిగివచ్చారా? అసలు అంత స్పెషల్ ఆ వాళ్ళు?
ఇప్పుడు దిగొచ్చాడు, నువ్వు ఎవరి కోసం దిగి రావాలి?
హ్మ్.
కానిస్టేబుల్ భార్య కోసం దిగి రావాలి. కానిస్టేబుల్ భార్య కోసం దిగి రావాలి. ఆమె ఒక దళిత పెట్టే కదా, ఏమ్మా మీ మొగుడిని కొట్టారంటే ఇబ్బంది పెట్టారంటే నువ్వు బాగుండేది, ఆమెకు ఓదార్పు యాత్ర చేయాలి కదా.
హ్మ్.
నీ కార్యకర్తలు చంపి శవాన్ని పడేశారు కదా, ఆ టైంలో శవం దొరకకుండా మొక్కలు మొక్కలు చేసి ఆ మొక్కలు ఇప్పుడు ఎక్కడ తెలియవు కదా. మరి తెలియపోతే అప్పుడు నీ గవర్నమెంట్లో ఒక దళిత పెట్టినాక నువ్వు ఇది చేసింది, మరి వాళ్ళ కుటుంబానికి పరామర్శించాలి కదా. అది కదా నీ దగ్గర ఉన్న నాయకత్వ లక్షణాలు, అది కదా నువ్వు చేయాల్సింది. మరి నువ్వు ఎందుకు చేయలేకపోయావు?
అతని ఉద్దేశం ఏంటంటే అమ్మ, వాళ్ళ కార్యకర్తలకి మెసేజ్ ఇస్తున్నాడు. ఏంటంటే మీరు దొంగతనాలు చేయండి, పోలీసులతో గొడవ పడండి, సంఘ విద్రోహ శక్తులుగా మీరు ఏం చేసినా పర్లేదు, నేను మీ దగ్గరకు వస్తానని చెప్పి మెసేజ్ ఇస్తున్నారు.
నేను వస్తాను.
వాళ్ళకి కనుక అది చేశారనుకో పోలీసులు ఏం చేస్తారు? వాళ్ళ మీద కేసులు పెడతారు, జైలుకి వేస్తారు, వాళ్ళ జీవితం పోయినట్టే కదా, కోర్టు చుట్టూ తిరగాలి కదా. వాళ్ళు ఎవరి మీద పగబట్టుకుంటారు? కూటమి ప్రభుత్వం మీద, పోలీసుల మీద పగబడతారు కదా. ఆటోమేటిక్గా వీళ్ళు సచ్చినట్టు నా దగ్గరే ఉంటారు. ఎందుకని? నేను కేసులు ఉన్నోడిని, పత్యాపారం చేసేవాళ్ళని, ఇంకొకరు ఇంకొకరు చేసే దుష్టుల్ని ఎంకరేజ్ చేస్తా కాబట్టి సచ్చినట్టు ఏ పార్టీ వాళ్ళు తీసుకో కాబట్టి నా దగ్గర ఉండిపోతారు, నా కార్యకర్తలు నాకు ఉండిపోతారు, వాళ్ళ జీవితం ఏమైపోతే నాకేంటి అనే విధంగా ఈరోజు రెచ్చగొట్టడానికి జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ ఇచ్చాడు. నిజంగా కార్యకర్తల మీద అంత ప్రేమ ఉంటే, దళిత బిడ్డల మీద అంత ప్రేమ ఉంటే, నీకు ప్రజల మీద అంత ప్రేమ ఉంటే నాటు సారాయి అమ్మి వాళ్ళ ప్రాణాలు ఎవరు అందిస్తాడు నీ డబ్బులు మదం కోసం? నెలవి 60 కోట్ల పైన సంపాదించే మద్యం వ్యాపారం నువ్వు చేసుకొని పనికి మాలిన నాటు సారాయి లిక్కర్ అమ్మి నువ్వు ఆ వంతు డబ్బులు చేసుకుంటే అవి తాగింది ఎవరు? సామాన్య నిరుపేద కార్యకర్తలేక ఒక దళిత బిడ్డలు కూడా ఉన్నారు అందులో. అరే మా దళితులు తాగుతున్నారు, లేదా మా పేదలు తాగుతున్నారు, మా ఏవి ప్రజలు తాగుతున్నారు, చిత్తశుద్ధిగా నువ్వు లేకుండా ఎవడు తాగితే నాకేంటి, ఎవడు పోతే నాకేంటి అని చెప్పి లెక్కరమ్మి నువ్వు డబ్బులు వెనక్కి వేసుకున్నాడు. నువ్వు నాయకుడు అంటే నీకు దగ్గర నాయకత్వ లక్షణాలు ఉంటే ఎవరు నమ్ముతారు? ఇంకా పేదలకు ఆయన చేసే సపోర్ట్ ఏంది? పేదల కోసం ఆయన ఉద్ధరించింది ఏంది?
Thank you sir.
Thanks.